వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వరకు అడుగుతా ఉన్నాను ఇరవై ఐదు ఎప్పినకు ఇరవై ఐదు ఎప్పి నోరు అడుగుతా ఉన్నాను పరిపాలనలో మనం ఎక్కడా తగ్గలేదు సిద్ధమేనా ఒక డ్రోన్ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలం చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ పెట్టడం కదా నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగలు అయితే ఏ పప్పు ఎక్కడో ఉండి ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కొని ట్వీట్ ల లక్షలాది మంది సాక్షుల సాక్షిగా తొక్కుతంపిట ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు ఎక్కడొచ్చింది డ్రోన్ పంపించడం కాదు రాయకుడికి సప్తంతో సచివత ఒక్క సార్కు రుణాలు అరిశారంటే సప్తానికి సచివతో బిడ్డ डू सब्सक्राइब साक्ष्यम वायजैट वॉच लाइक शेर एंड कमेंट थैंक यू